ఎప్పుడు చేసే స్నాక్ కాకుండా ఏదైనా కొత్తగా స్నాక్ చేయాలి అన్నప్పుడు, అలాగే వర్షం ఎక్కువ పడుతున్నప్పుడు, అలాగే ఎక్కువ చలికాలం అప్పుడు కూడా, అలాగే సాయంత్రం పూట మనం టీతో కూడా ఏదైనా కొత్త స్నాక్ చేసుకొని తినాలి అన్నట్లయితే వేడివేడిగా ఇలా చేసుకొని టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. జస్ట్ 10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు, అది కూడా ఇంట్లో ఉండే అటుకులతో. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మనము ఒక కప్పు ఫుల్గా అటుకులు తీసుకోవాలండి. ఇలా కాస్త నేను మందంగా ఉండే అటుకులు తీసుకున్నాను. మీరు కావాలంటే పల్చని అటుకులు కూడా తీసుకోవచ్చు. ఇది మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఏ కప్పుతో మనము అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు నిండా పెరుగు కూడా తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. పెరుగు అనేది కూలింగ్ ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఫుల్గా గోధుమ పిండి కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మరొక టేబుల్ స్పూన్ పాటు వాటర్ అనేది వేసుకోవాలండి. ఎక్కువ వేయకండి వాటరు, తక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే అటుకులు కాబట్టి కాస్త లూజుగా అయిపోతుందండి. కాబట్టి వాటర్ అనేది చూసుకొని వేసుకోండి. పిండి అనేది కాస్త గట్టిగానే ఇలాగుండాలి. బాగా ఒక 5 నిమిషాల పాటు వేలుతో ఇలా బాగా కలుపుకున్నారంటే పిండి అనేది చక్కగా పొంగుతూ వస్తుంది. అలాగే మన ఛానల్లో అటుకులతో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి. స్నాక్ రెసిపీసు, అలాగే టిఫిన్ రెసిపీసు, అలాగే స్వీట్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు కారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 చిన్న టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకొని, అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మరి ఎక్కువ వేయకండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే కారం తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. కారం కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీకు తగినంత కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేయకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులో ఒక 2 చిన్న 4 వెల్లుల్లిని వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. దీనికి పోపు పెట్టిన అవసరం లేదండి, అలాగే తీసుకోవచ్చు. మనం బోండాలు చేసినప్పుడు ఇలా చేసుకోవచ్చు. మీరు ఇడ్లీ దోశకైతే మీరు కాస్త తాలింపు పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పిండిలో కొద్దిగా వంట సోడా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. పిండి అనేది చూడండి కొద్దిగా లూజ్ అనేది వచ్చింది కాబట్టి మీరు కాస్త గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఎండుమిరపకాయలు పౌడర్ చేసుకొని వేసుకొని, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. మీకు ఒకవేళ కాస్త పిండి అనేది లూజ్గా ఉన్నట్లయితే కొద్దిగా గోధుమ పిండి అనేది వేసుకుంటే సరిపోతుంది. పిండి అనేది కాస్త ఇలా గట్టిగానే ఉండాలండి. ఎక్కువ లూజ్గా ఉందనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి మీరు చూసుకొని పిండి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మీకు నచ్చిన సైజులో పునుగులు అనేది వేసుకోండి.
వేయంగానే చక్కగా పైకి ఇలా పొంగుతూ వస్తాయండి. ఇలా కాస్త పొంగిన తర్వాత పైకి ఇంకా మరొక రెండు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకుంటేనే మీకు చక్కగా మంచి రంగు వస్తుంది. పునుగులు వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. అలాగే వేసేటప్పుడు కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాతనే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడే చక్కగా లోపలంతా కూడా కుక్ అవుతాయి. అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. చూడండి మనం చేసుకున్న కారం ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకోండి, చాలా బాగుంటుందండి ఈ పునుగులతోటి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలేగుంటాయండి. ఒక్కటి తినడం మొదలు పెట్టామంటే ఇంకెన్ని తింటామో మనకే తెలియదండి, అంత కమ్మగా ఉంటాయి. చూడండి ఈ కారంతో తినండి, ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంతే కాదండి, ఈ ఉల్లిపాయ ముక్కలతో తినండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, లైక్ చేయండి, ఈ వీడియోని అందరికి కూడా షేర్ చేసేసేయండి.